ఒకసారి మా అపార్ట్మెంట్స్‌లో నాకు ఒక ఆయనతో గొడవ అయింది. చాలా పెద్దగా అవమానించాడు ఆయన నన్ను. కానీ చాలా ఆశ్చర్యంగా నేను ఆ గొడవని నా మైండ్ నుండి త్వరగానే తీసేయగలిగాను. don miguel ruiz రచించిన the four agreements అనే ఈ బుక్ చదవడం వల్లే నాకు అది సాధ్యమైందని తర్వాత అర్థమైంది. అందులో ఆయన మనం చిన్నతనం నుండి మనకే తెలియకుండా మనతో మనం కొన్ని నిబంధనలు చేసుకుని అందులోనే బందీలమైపోతామని చెప్పుకొచ్చారు. ఉదాహరణకు ఎవరైనా తిడితే బాధపడాలి లేక ఏడవాలి అనే నిబంధనను చేసుకున్నాం కాబట్టే బాధపడతాం. లేదంటే అసలు తిట్టినందుకు బాధపడాల్సిన అవసరం జెన్యూన్‌గా ఆలోచిస్తే ఏముంటుంది? ఏమీ ఉండదు. అలా మనల్ని మనం బాధ పెట్టుకునే పాత నిబంధనలన్నీ చెరిపేసి 4 కొత్త నిబంధనలు చేసుకోమని సూచించారు Author don miguel ruiz. ఆ కొత్త నిబంధనలు ఏంటంటే, నెంబర్ 1, నీ గురించి నువ్వే గాని ఇతరుల గురించే గాని చెడుగా మాట్లాడకు. నెంబర్ 2, ఏం జరిగినా వ్యక్తిగతంగా తీసుకోకు. నెంబర్ 3, ఊహాగానాలు చేయకుండా అసలు జరిగిన విషయం ఏంటో తెలుసుకో. నెంబర్ 4, పైన చెప్పినవన్నీ నీ శక్తి ఎంత ఉంటే అంత మేరకే చేసే ప్రయత్నం చెయ్యి చాలు. ఈ 4 ఒప్పందాల గురించి అలాగే అపార్ట్మెంట్లో నాకు జరిగిన గొడవ గురించి డీటెయిల్డ్‌గా వీడియోస్ ఛానల్లో పోస్ట్ చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి.